Chinni's Kitchen. ఇవాళ నా కిచెన్లో chicken pickle ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో తెలుసుకుందాం. దీనికి నేను ఒక 200 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. ఒక హాఫ్ కప్ కారం, కారం తక్కువ తినేవాళ్ళు ఉంటే కొంచెం కారం తగ్గించుకోవచ్చు. సాల్ట్ మన రుచికి తగినంత తీసుకోవాలి. 4 టేబుల్ స్పూన్ ధనియాలు, కొరియాండర్ సీడ్స్, 2 లెమన్స్, ఇలాచి, జీరా పౌడర్, ఇది కస్తూరి మేతి. ఇది దీన్ని ఒక హాఫ్ స్పూన్ పౌడర్ చేసుకునేటప్పుడు దీన్ని మనం యూస్ చేస్తాము. నెక్స్ట్ బ్లాక్ పెప్పర్, మిరియాలు, పసుపు, ఆయిల్, లవంగా అండ్ చెక్క. వీటిని ఒక 4 క్లోవ్స్ లవంగాలు తీసుకుందాము. ఒక చిన్నవి ఒక 2 దాల్చిన చెక్క పీసెస్ తీసుకుంటాం. షాహీ జీరా తీసుకోవాలి. సో ఫస్ట్ మనం చికెన్ని కొంచెం సాఫ్ట్గా ఉడికి చేసుకుందాం. కొంచెం పసుపు, లైట్గా సాల్ట్ వేసి కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు కొంచెం ఉడికిచ్చేసుకుందాం. చూడండి, మనం చికెన్ ఇలాగ ఉడికించేసుకొని ఇలాగ డ్రైగా ఉండేలా చూసుకోవాలి. మొత్తం వాటర్ మొత్తం కంప్లీట్గా డ్రై అయిపోవాలన్నమాట. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో ప్యాన్ పెట్టుకొని ధనియాలు వేసుకుందాం ఫస్ట్. అందులోనే కస్తూరి మేతి ఒక పించ్ అంత వేసుకుంటే సరిపోతుంది. మిరియాలు ఒక 4, షాజీరా అండి ఒక హాఫ్ స్పూన్, లవంగాలు ఒక 4, దాల్చిన చెక్క ఒక 2. చూడండి, ఈ విధంగా వేగిపోతున్నాయి, మరీ మాడిపోకూడదు. ఇలా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి కూల్గా అయిన తర్వాత వీటిని పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకున్నాము. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. చికెన్ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ 200 గ్రామ్స్ చికెన్కి అప్రాక్స్గా 50 to 70 grams వరకు ఆయిల్ పడుతుంది.
చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది. చికెన్ పీసెస్ వేసేసుకోవాలి. చూడండి, చికెన్స్ ఈ విధంగా రెడ్గా అయిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుందాము. ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్లోనే, డీప్ ఫ్రై చేసిన ఆయిల్లోనే 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఇందాక నేను ఇంగ్రీడియంట్స్లో జింజర్ గార్లిక్ పేస్ట్ చూపించలేదు, sorry for that. Ginger garlic paste అనేది 1 స్పూన్ తీసుకోవాలి. దాంతోపాటు మనం ఈ పౌడర్ చేసుకున్నాం కదా, ఈ పౌడర్ని కూడా యాడ్ చేసేసేయాలి. కొంచెం ఇది లైట్గా వేగిన తర్వాత ఈ పౌడర్ కూడా వేసేస్తున్నాను. ఇందులో చికెన్ పీసెస్ కూడా 3 tablespoon salt, 3 tablespoon కారం, హాఫ్ స్పూన్ జీరా పౌడర్. చూడండి, ఇలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇది బాగా వేగకూడదు అనమాట, మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ టెక్స్చర్ అనేది కొంచెం చల్లగా అయిన తర్వాత మనము ఈ 2 లెమన్స్ తీసుకున్నాం కదా, దాన్ని జ్యూస్ తీసి పెట్టుకున్నాను. అది చల్లగా అయిన తర్వాత మనం ఈ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇది చల్లగా అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి.
దీన్ని ఒక 2 అవర్స్ తర్వాత తింటే బాగుంటుంది. సో chicken pickle రెడీ అయిపోయింది. ఇది మనకి ఎక్కడైనా టూర్స్కి వెళ్ళినప్పుడు కానీ జర్నీస్లోకి వెళ్ళేటప్పుడు కానీ ఇన్స్టెంట్గా త్వరగా చేసుకొని తీసుకెళ్ళవచ్చు. కాకపోతే నాన్ వెజ్ పికిల్ని మనం ఎక్కువగా ప్రిజర్వ్ చేసుకొని తినడం హెల్త్కి మంచిది కాదు. అందుకోసం వీటిని ఒక బిఫోర్ 1 మంత్ వీటిని యూస్ చేసేసుకోవడం మంచిదన్నమాట. సో నా chicken pickle మీకు అందరికీ నచ్చినట్లయితే మీరందరూ ట్రై చేసి ఫీడ్బ్యాక్ పంపించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks a lot for watching.